Hi friends, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రైతులకు సంబంధించి. దీనిలో మనం ప్రధానంగా చర్చించుకునే పథకం అన్నదాత సుఖీభవ. దీనిలో భాగంగా చంద్రన్న సూపర్ 6.
annadatha sukhibhava పేరుతో రైతులకు ఏటా 20,000 రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ హామీ అమలుపై దృష్టి పెట్టినట్లు సమాచారం. ఇప్పటికే రైతు భరోసా పేరుతో ఉన్న పోర్టల్ను టీడీపీ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవగా పేరు మార్చడం అనేది జరిగింది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్ గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరిన టీడీపీ కూటమి ప్రభుత్వం మరో పథకం అమలుపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇప్పటికే సామాజిక భద్రతా పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి, ఉచిత ఇసుక వంటి హామీలను అమలు చేసిన ఏపీ ప్రభుత్వం ఈసారి రైతులకు మేలు చేసే
నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. 2024 ఏపీ అసెంబ్లీ ప్రచారంలో టీడీపీ కూటమి అనేక హామీలను ఇచ్చింది. అందులో ప్రధానంగా సూపర్ 6 పేరిట టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టోలో జనంలో బలంగా దూసుకెళ్లిన ఓట్ల వర్షం కురిపించింది. అన్నదాత సుఖీభవ పేరిట గతంలో లాగే 3 విడతల్లో 20,000 రూపాయల సాయం అందించనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పేరిట పోర్టల్ కూడా ప్రారంభించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్రం 6,000 రూపాయలను మరో 14,000 రూపాయలు కలిపి మొత్తం 20,000 రూపాయలను 3 విడతల్లో 20,000 రూపాయలను అందించనుంది ఏపీ ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత రిలీజ్ చేయడానికి కసరత్తు అయితే చేస్తుంది. ఇది latest update friends. Thanks for watching friends.